ఈ మున్నూరు కాపు సంఘం హన్మకొండ జిల్లా అధ్యక్షుడు కొత్త దశరథం పటేల్ కూడా ఈ జీవన్ రెడ్డి గారు గుండు గుండు అంటారు. మరి కాపు సంఘం మన కాపు సంఘం రెస్పాండ్ కావాలని చెప్పేసి వచ్చిండు, పెద్ద మనిషి వచ్చిండు. మరి ఆ పెద్ద మనిషి కూడా ఒక్కసారి మాట్లాడతారట, ఈ పాండుగానికి ఏమో చెప్తారట. మరి ఆ పెద్ద మనిషిని కూడా ఒకసారి పంపించండి. రండి రండి దశరథం పటేల్ గారు. మున్నూరు కాపు సంఘం హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొత్త దశరథం పటేల్ కూడా వచ్చిండు. మరి ఈ పాండు గారు గుండు గుండు అంటాను కదా, దానికి సంబంధించి మాట్లాడడానికి వచ్చి చెప్పండి దశరథం పటేల్ గారు, చెప్పండి.
జీవన్ రెడ్డి గారు, మీరు రెడ్డి అనే ఒక అహంభావం వద్దు. ఎందుకంటే రెడ్డి బీసీ అనేది అందరం కలిసి సమాజంలో బతుకుతున్నాము. రెడ్డి వాళ్ళు అంటే వ్యతిరేకత కాదు మాకు. కానీ నువ్వు ప్రత్యేకంగా ఒక మున్నూరు కాపు ముద్దు బిడ్డైన అరవింద్ గారిని గుండేంది, నువ్వు భూమికి జానడో బెత్తడో ఉంటావు. నువ్వు నీ గురించి మాట్లాడితే ఇంత హీనంగా అయినా మాట్లాడవచ్చు. అసలు నువ్వు మా మున్నూరు కాపులు తలుసుకుంటే ఈ తెలంగాణలో ఎక్కడైనా అడుగుపెట్టగలవా? మరే పాండు మున్ను నేనేమంటారు, ఆర్మూరు పాండు అంటారు. నీకు ఆ పేరెందుకు వచ్చిందో, నువ్వు దుబాయ్లో అనేక స్కామ్లు చేసి వచ్చిన నువ్వు కూడా ఒక అరవింద్ అనే వ్యక్తి, అతను ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టి ఆ సంస్థ ద్వారా అనేక మంది పిల్లలకు వైద్యం అందిస్తూ ప్రాణాలు పోస్తున్న వ్యక్తి. అతను ఒక మహానుభావుడు రా బాబు. నువ్వు ఎందుకు మర్చిపోయినవా? మానవత్వం లేదా? నువ్వు మనిషివా? అన్నం తింటలేవా? కడుపు గడ్డి తింటానవరా? నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు సోయి శరం ఉందా? నీకు సభ్యత సంస్కారం మర్చిపోయి మాట్లాడతాను. ఆ సభ్యత మర్చిపోకు. మనిషి అనేవాడు తప్పులు, ఓటమి గెలుపు సహజము. ఎన్నికలు అనేటి సహజంగా గెలుస్తారు, ఒకసారి ఒకసారి ఓడిపోతారు. గెలుపు ఓటమిలోనే దాన్ని ఆ కొలమానం కాదు. నువ్వు ఎందుకు ఓడిపోయినావు మరి? నువ్వు ఎట్లా గెలిచినావో నీకు ఒక్కసారి ఆలోచన చేసుకో. కేవలం తెలంగాణ అనే ఒక నినాదంతో, తెలంగాణ అనే ఆ సెంటిమెంట్తో గెలిచినావు ఆ రోజు. నువ్వు ఇప్పుడు ఎందుకు గెలవలేవు? ఇప్పుడు కాదు, ఇక నీ జీవితంలో ఎప్పుడు కూడా అక్కడ ఎమ్మెల్యే కాలేవు. నీ బతుకు గంతే. నువ్వు ఎప్పుడైనా బీసీలతోటి ప్రత్యేకంగా మున్నూరు కాపులు ఇవాళ తెలంగాణలో 18 నుంచి 20% ఉన్నారు. ఈ ఇంతమంది తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులందరినీ నువ్వు అవమానపరిస్తే నీకు ఎవర్రా ఓటేసేది? నువ్వు ఎట్లా గెలుస్తాననుకున్నావు? ఎట్లా గెలుస్తావు? ఇక నుంచి నీ జీవితము రాజకీయ భూస్థాపితము. ఇంకొకసారి ఎప్పుడైనా అరవింద్ అనే వ్యక్తిని నువ్వు మాట నోరు జారి మాట్లాడితే బిడ్డ నీ నాలిక కోస్తాం. మున్నూరు కాపులు కన్ను తెరిస్తే నువ్వు ఎక్కడ కూడా ఉండలేవు. మళ్ళీ దుబాయ్కి పోయి స్కాములు చేసుకుంటూ లోన్లు తీసుకుని అక్కడ బతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు, నోరు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో, మర్యాదగా మాట్లాడు. మేము మర్యాద ఇస్తాము. అంతేకాని మర్యాద ఆపితే బిడ్డ నీ ఉప్పు నాలిక కోసి ఉప్పు కారం ఎట్లా పెడతారు, ఏది వాటికి ఏదో అవైతే ఆ రకంగా ఉప్పు కారం పెడతాం బిడ్డ. మా జోలికి వస్తే మున్నూరు కాపుల జోలికి రాకు, మేము నీ జోలికి రాకు. నీ మర్యాద ఇస్తాము. రెడ్లంటే మాకు గౌరవం, రెడ్లకు మర్యాద ఇస్తాం. కానీ మా మున్నూరు కాపులకు కూడా అదే విధంగా మర్యాద ఇస్తేనే నీకు మర్యాద ఇస్తాం. వ్యక్తిగతంగా నీకు మాకేం తాగాదరా? మున్నూరు కాపులను ఆ విధంగా అవమానపరిచే పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది? అంత తోలు మందమా? మూరేడు జానడు లేని పొట్టోడా నువ్వేందిరా? నువ్వు కొంచెం ఆలోచించుకొని మాట్లాడు. ఇంకొకసారి ఎప్పుడైనా బిడ్డ ఆ విధంగా మాట్లాడితే నిన్ను తరిమి తరిమి కొడతాం. తెలంగాణలో ఎక్కడున్నా సరే నువ్వు మున్నూరు కాపోళ్ళు తలుచుకుంటే నువ్వు ఎక్కడ కూడా తిరగలేవు, ఎక్కడ బతకలేవు. మాతోటి పెట్టుకుంటే బాగుండదు బిడ్డ, జాగ్రత్త.